ఒక స్టోర్ రూమ్లో సిలిండర్ పెట్టడం వల్ల ఆ సిలిండర్లు ప్రమాదవశాత్తు బ్లాస్ట్ కావడం జరిగింది దీంతో ఆ రూమ్ మొత్తం మంటలతో చెరేయడం జరిగింది పెద్ద పెద్ద మంటలు రావడంతో ఇమీడియట్గా స్పందించి వాళ్ళు వన్ నాట్ వన్ కాల్ చేయడం వల్ల దగ్గర స్పందించి మన ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఆ మంటలు ఆర్పడం జరిగింది ఇందులో ఎటువంటి ప్రమాదం జరగలేదు ఎవరికి కూడా ఎటువంటి క్యాజువాలిటీ లేదు కాబట్టి ఎవరికైనా సూచన ఏంటంటే ఈ ఎండాకాలం ముందు చాలా వెయిట్గా పోతుంది మినిమం మనకు నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది కాబట్టి ఎటువైనా ఇట్లా ఫ్లేమబుల్ ఐటమ్స్ ఉంటే వాటిని ఇక్కడ కూల్ ప్లేస్లో మనకు నివాసానికి కొంచెం దూరంలో పెడితే బాగుంటుంది ఏవైనా కానీ రూమ్లో పెట్టుకునేటప్పుడు కూడా ఎటువంటి వస్తువులు ఉన్నాయి చూడాలి ఇందులో ఈ స్టోర్ రూమ్లో మెయిన్గా మనకు వాళ్ళు స్థుతిలు మనకు ఏవైతే రైస్కి ఉపయోగిస్తారో బస్తాలని ప్లస్ స్థుతిల్ని ఉంచడం వల్ల కూడా తొందరగా అక్కడ మంటలు రేగడం జరిగింది కాబట్టి వీటిని సిలిండర్ని వాటిని రెండు పక్క పక్కన పెట్టడం వల్ల కూడా ఈ ప్రమాదానికి గురించి కావడం జరిగింది ఇట్లాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు చూసుకుంటే మనకు ప్రమాదాల నుంచి దూరంగా ఉంటాం